Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే బట్టలు కొనుక్కోవడానికి హుజూరాబాద్కి అయితే వెళ్తున్నాము. రోడ్డు మీదకి వచ్చి చాలాసేపు అయితే ఆటో కోసం వెయిట్ చేసిన తర్వాత ఒక ఆటో అయితే వచ్చింది. ఆటో అయితే ఎక్కేసాం. కానీ ఆటో ఎక్కిన దగ్గర నుంచి ఆటో డ్రైవర్ దారి పొడవునా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. నాకైతే చాలా భయమైంది, అసలు ఏంది ఇట్లా ఫోన్ మాట్లాడుతున్నాడని. నాతో పాటు పిల్లలు కూడా ఉన్నారు, యాక్సిడెంట్ అయితే ఏంది పరిస్థితి అని. చివరికైతే డెస్టినేషన్కి అయితే తీసుకొచ్చేసిండు ఎలాంటి ప్రమాదం లేకుండా. ఇంకా హుజూరాబాద్కి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఒక షాప్లోకి అయితే వెళ్ళాము. అంటే బయట ఉన్న ఈ డిస్ప్లేస్ని చూసి ఇంకా షాప్ బోర్డు చూడకుండానైతే షాప్లోకి అయితే వెళ్ళిపోయాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అందులో కిడ్స్ వేర్ లేదని అనేసరికి ఇంకా బయటకు అయితే వచ్చేసాము. బట్ ఆ డిస్ప్లేలో పెట్టిన శారీస్ అయితే మంచిగా ఉన్నాయి. అందులో శారీ కలెక్షన్ కూడా మంచిగా ఉందనిపించింది. తర్వాత ఇంకొక షాప్లోకి అయితే వెళ్ళాము. అందులోనైతే కిడ్స్ వేర్ అనేది ఫస్ట్ ఫ్లోర్లోనైతే ఉంది. ఇంకా పైకి అయితే మెట్లెక్కిపోయినాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా చిన్నోనికైతే బట్టలు అయితే చూస్తున్నాం. వాడికైతే ఇట్లా సూట్ కావాలని అయితే అడుగుతున్నాడు. బట్ అక్కడ కలెక్షన్ అంతా ఏమీ బాగాలేదు. వాని సైజులోనైతే ఒకటేమో ఉంది, బట్ అదైతే మంచిగా లేదన్నట్టు స్టెయిన్స్ ఉన్నాయి దాని మీద. సో అందుకే వానికి వేరే మోడల్లోనైతే చూస్తున్నాము. గర్ల్స్కి కూడా మంచిగా ఫ్రాక్స్ అయితే మంచిగా ఉన్నాయి. ఇంకా వాడికైతే ఫస్ట్ కొన్ని ట్రయల్స్ అయితే వేస్తున్నాము. బట్ వాడికి ఏది నచ్చట్లేదు. ఇంకా వేసుకునేది వాడు కాబట్టి వానికి నచ్చేలా ఉండాలని అన్నీ అయితే చూస్తున్నాము. ఇంకా ఫైనల్గానైతే కొన్ని అయితే తీసుకున్నాము. నేను ఏమేమి తీసుకున్నామో అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి అంటే మా అన్నయ్య ఒకటి, తమ్ముడు ఒకటి అయితే తీసుకున్నారనమాట. ఇవి టీ షర్ట్స్ టైప్లో ఉన్నాయి, కానీ క్వాలిటీ మంచిగా ఉంది, స్టైల్ కూడా మంచిగా అనిపించింది. ఇది ఒక జీన్స్ వచ్చేసి మా అబ్బాయికి అయితే తీసుకున్నాము. బట్ కాస్ట్ అయితే బాగా అనిపించింది. బట్ ఓకే పర్లేదు అనిపించి అయితే తీసుకున్నాము. ఇంకా ఒకటైతే మోడీ టైప్ డ్రెస్ ఒకటైతే తీసుకున్నాము. ఇంకా నా పాపకి ఇంకా నేను శారీస్ అయితే ఆల్రెడీ ముందు రోజే తీసేసుకున్నాము. సో అదైతే ఆ వీడియోస్ అయితే ఏం పెట్టలేదు, ఆ రోజు వీడియోస్ తీయలేదు. ఇంకా ఏదైనా కొత్త కలెక్షన్ వచ్చిందేమో శారీస్లోనైతే చూడడానికైతే వెళ్ళాము. బట్ అన్నీ మొన్న ఉన్నవే ఉన్నవి. ఇంకా అంతేనని చూసేసి అయితే బయటకు వచ్చేసాము. చూసారా, 2000 బిల్ చేస్తేనంట ఇది ఇస్తారంట. అసలు అది ఏమైనా వర్త్ ఉందా? 2000కి అట్లీస్ట్ 20 రూపీస్ వర్త్ కూడా ఉండదు. అది ఇస్తున్నారు. ఈ షాప్ వాళ్ళైతే మరీ ఘోరం. ఇక ఫెస్టివల్స్ అని ఏదో ఆఫర్ పెట్టామని పేరుకు మాత్రం పెడతారు, అవి ఎలాంటి యూజ్ ఉండదు వాటితో. ఇంకా షాపింగ్ మాల్ నుంచి అయితే బయటకు అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడైతే ఫోన్కి సేఫ్టీ కవర్, సేఫ్టీ గ్లాస్ వేయించుకోవడానికి అయితే వెళ్తున్నాము. రీసెంట్గానైతే మా ఆయన ఫోన్ అయితే కింద పడింది. అప్పుడు కానీ నాకు మెలకువ రాలేదు, నా ఫోన్కు కూడా సేఫ్టీ గ్లాస్ లేదనే విషయం. అందుకోసం అయితే ఈరోజు ఎట్లాగైనా సరే సేఫ్టీ గ్లాస్ వేయించుకోవాలని అయితే ఒక షాప్కి అయితే వచ్చేసిన, మొబైల్ షాప్కి. ఇది కర్వ్డ్ డిస్ప్లే అవ్వడంతో వేయడానికి మినిమం ఒక్కొక్క ఫోన్కి 1 అవర్ పడుతుందంట వేయడానికి. సో నాది ఒక ఫోన్, మా అన్నయ్యది ఒక ఫోన్ అయ్యేసరికి రెండు ఫోన్లకి వేసేసరికి టైం పడుతుంది అనేసరికి ఇంకా అక్కడ కూర్చున్నాము. ఖాళీగా కూర్చుంటే ఎట్లుంటుంది మనకు, అన్నిటి మీద వీడియో తీయాలనిపించింది. అందుకే అన్నీ అయితే ఒకసారి వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇక ఖాళీగా ఉంటే ఎట్లుంటుంది మనకు, అసలు అన్నీ సదరాలనిపిస్తుంది, ఎట్లనో ఉంటుంది కదా. ఇంకా ఆ టైంలోనైతే ఇక్కడ ఉన్న కొన్ని ఫోన్స్ అయితే చూస్తున్నాను. గూగుల్ పిక్సెల్ అని, ఐఫోన్ అని కొన్ని ఉంటే అయితే చూస్తున్నాను. వాటిలో కెమెరా మంచిగా ఉంటుందని అయితే ఆ షాప్ అతను చెప్తున్నాడు. ఇంకా చూసారా, మెన్స్కి సంబంధించినవి అయితే అసలు చూడడానికి సింపుల్గా ఉంటాయి కానీ వాటికైతే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఈ చెప్పులు అయితే చూడడానికి ఇట్లా రబ్బర్ చెప్పులు లెక్కనే ఉన్నాయి కానీ వీటికైతే 550 రూపీస్ అంట. వాడి మెన్స్ వేర్ కూడా అంతే, చూడడానికి సింపుల్గా అనిపిస్తాయి కానీ వాటి కాస్ట్ మాత్రం మామూలుగా ఉండదు కదా. ఇవైతే వీటికి 550 రూపీస్ అంట. అమ్మో అనుకున్నా నేనైతే. ఇంకా తర్వాత 2 అవర్స్ అంటే నాతో వచ్చిన పిల్లలు ఊరుకుంటారా నా పిల్లలు? ఇంకా వారికి ఆకలి అవుతుందంటే పక్కనే ఉన్న షాప్ నుంచి అయితే కొంచెం బిస్కెట్స్ అవి ఇది అయితే తీసుకొచ్చాను. ఇంకా వాళ్ళైతే తింటున్నారు. ఇంకా టైం పట్టిందంటే వాళ్ళకి ఇక ఆకలి అవుతూ ఉంటుంది కదా. సో ఇంకా వాళ్ళైతే బిస్కెట్స్ అయితే తినేశారు. ఇంకా బయట వెదర్ అయితే మొత్తం చీకటి అయిపోయింది, చల్లగా అయిపోయింది, వర్షం కూడా లైట్గా స్టార్ట్ అయిపోయింది. ఈ పాప్కార్న్ స్మెల్ అయితే ఆ వాడంతా వచ్చేస్తుంది కమ్మగా. మేమైతే పాప్కార్న్ అయితే ఏం తీసుకోలేదు, టిఫిన్ చేయడానికి అయితే హోటల్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే నా పిల్లలు ఈ పాప్కార్న్ తినరు, ఇంకా నాకు కూడా క్యావిటీస్ ప్రాబ్లం, అందుకే నేను తీసుకోలేదు. ఇంకా టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళాము. ఇంకా ఇడ్లీ, దోశ, బోండా ఒకటి అయితే తినేసాము. తిని ఆటో దగ్గరికి వస్తే అక్కడ ఆటో రెండితే కానీ రాదని అన్నారు. ఆల్రెడీ చాలా చీకటి అయిపోతుంది ఎట్లా అనేసి ఎంగేజ్ అని అడిగితే 200 ఇస్తేనే వస్తాం, లేదంటే లేదంటే. ఇంకా మా అన్నయ్య అయితే 200 అయితే ఇచ్చాడు. సరే అని అయితే వచ్చేసాము ఇంటికి. ఇంటికి వచ్చి రాగానే గిన్నెలు అయితే కడిగేసాను. ఇంకా పని అయితే ఉంది, పాలు కాగబెట్టాలి. మార్నింగ్ అయితే దోశల కోసం మినపగుళ్ళు, రాగులు అయితే నానబెట్టాను, అవి కూడా మిక్సీ పట్టాలి. జనరల్గా నేనైతే డైలీ టిఫిన్ చేయను, బట్ రేపు సండే కదా, సో అందుకోసం పిల్లల కోసం టిఫిన్ చేయడానికి అయితే ఇవి నానబెట్టాను. సో ఇవి కూడా మిక్సీ పట్టేసి ఫర్మెంటేషన్కి పెట్టాలి. ఇంకా మేము ఆల్రెడీ టిఫిన్ చేసేసాం కదా, సో మా వారి కోసం అయితే ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే రైస్ పెట్టాను. బట్ కర్రీ ఏమీ చేయలేదు, చేయడానికి ఓపిక కూడా లేదు. సో సింపుల్గా అయిపోతుందని అయితే ఆమ్లెట్ వేద్దామని అనుకున్నాను. ఇంకా ఈ నానబెట్టిన మినపగుళ్ళు, ఈ రాగులు అయితే ఫస్ట్గా మిక్సీ పట్టేసి ఫర్మెంటేషన్ కోసం అయితే కలిపి పెట్టేశాను. ఇంకా ఆలోపు మా వారు వస్తే వేడివేడిగా ఆమ్లెట్ వేయడానికి అయితే రెడీ చేసేసి ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను. కర్రీ వండి ఓపిక లేక ఇంకా ఈ రోజుకైతే ఇంతే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel and thanks for watching.